ఇప్పుడు మహానుభావులు తెలంగాణ ప్రాంతంలో నైజాం ఏలుబడి తర్వాత వేదం లుప్తమైపోయింది. వే ఒక ఆరేడు వందలు సంవత్సరాల క్రితం అటు మంథని, ధర్మపురి, చెన్నూరు, ఈ మధ్య తెలంగాణ, మెతుకుసీమ, కృష్ణాతీరం, పాలమూరు ప్రాంతంలో, అటు నల్గొండ ప్రాంతంలో కొన్ని అగ్రహారాలు వెలిసి ఎందరో మహానుభావులు, ఆహితాగ్నులు, చయనులు, అగ్నిహోత్రులు, వేద పండితులు, ఘనపాఠీలు, సలక్షణ ఘనపాఠీలు, ఇలాంటి యతీశ్వరులు ఆనాడు ఉండేవారట. మధ్యలో నాలుగు వందల నైజాం పాలన తర్వాత ఈ తెలంగాణ ఆనాటి నైజాం రాష్ట్రం, తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో వేద ధర్మం ఒకనాడు వైభవంగా తేజోరిల్లినటువంటి ఆ వేదధర్మం లుప్తమైపోతుంది, మళ్ళీ పునరుజ్జీవింపజేయాలి అన్న సంకల్పంతో ఓ మహానుభావుడు, వారే శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు శివంపేటలో జన్మించి వారు నా జీవితాన్ని వేదధర్మం కోసం అంకితం చేస్తున్నానని వారు ఒక పాఠశాలను ఏర్పాటు చేసి యాభై ఏళ్ల క్రితమే వంద మంది వేద విద్వాంసులను ఇవాళ ప్రపంచానికి అందించి ఆ వంద మంది ద్వారా మరొక వెయ్యి మంది పండితులు ఇవాళ ఈ సమాజంలో ఉన్నారు. వారు వేదంలోనూ శాస్త్రంలోనూ అపార పాండిత్యం, ఆయుర్వేదంలో కూడా, చిత్రకళలో కూడా వారు పాండిత్యమని ఇంతకుముందు సభల్లో వారితో సమకాలీకులైనటువంటి మహానుభావుల ప్రసంగాల్లో మనమంతా విన్నాం. అలాంటి మహానుభావులు ఉభయ శృంగేరి జగద్గురువులు అంటే అభినవ విద్యాతీర్థస్వామి వారు, భారతీతీర్థస్వామి వారు, వీరిరువురు చేత విద్వన్మూర్తిగా పట్టా పొందినటువంటి మహానుభావులు. అంతేకాదు, ఆ ఇరువురు జగద్గురువులు తెలంగాణ ప్రాంతానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయయాత్రకు వస్తున్నప్పుడు మొట్టమొదటగా వారు సందర్శించాలన్న ప్రాంతం, ముందే నిర్ణయించుకున్న ప్రాంతం శివంపేట గ్రామం, విశ్వనాథ శాస్త్రి గారి నివాసం. అక్కడే ఉండి చంద్రమౌళీశ్వరార్చన చేసి ఆ గ్రామాన్ని వారిని ఎంతో ఆశీరనుగ్రహంతో ఆశీర అనుగ్రహాన్ని కురిపించినటువంటి జగద్గురువుల అనుగ్రహాన్ని పొందినటువంటి మహానుభావులు శాస్త్రుల విశ్వనాథ గారు శాస్త్రి గారు. ఇకపోతే ఉత్తరాదిన కరపాత్ర స్వామి వారు యతిచూడ చక్ర యతిచక్ర చూడామణి ధర్మ సమ్రాట్ కరపాత్ర స్వామి వారి నుంచి ఉపదేశం పొందడమే కాదు, వారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది స్వామివారి చేత అనేక దేశవ్యాప్త పర్యటనలో ఎన్నెన్నో ప్రాంతాలను సందర్శించి స్వామివారికి ఎంతో స్వామివారి శాస్త్రి గారి యొక్క ఆ సూచన మేరకు ఆనాడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా కరపాత్ర స్వామి వారి యొక్క ధర్మ విజయయాత్ర కూడా ఆనాడు జరిగింది. స్వామి వెంటే శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు ఉన్నారు. అలాంటి సాహితీ శాస్త్ర దిగ్గజం, తెలంగాణ వైతాళికులు, శాస్త్ర పండితులు, తెలంగాణలో వేద ధర్మాన్ని పునర్వ్యాప్తి చేసినటువంటి ఆ మహనీయుడి శత జయంతి ఈ సంవత్సరం అంతా సాగుతోంది. చాలా చోట్ల శిష్యులందరూ కూడా శివంపేటలో మొదలైనటువంటి బగళాముఖి శక్తిపీఠంలో మొదలైనటువంటి ఆ శతజయంత్యుత్సవ సభ కరీంనగర్లో, నిజామాబాదులో, కాశీనగరంలో బ్రహ్మస్వ భవనం ట్రస్టు ఎవరైతే వారితో కలిసి ఆ వేద ధర్మ పరివ్యాప్తంలో కృషి చేసినటువంటి పూర్వాశ్రమంలో వేద విద్యానిధి జ్యోతిరాప్తోర్యామయాజీ శ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు వారు పూర్వాశ్రమంలో, తర్వాత వారు బ్రహ్మానంద తీర్థులుగా పరమపదం పొందిన ఆ మహానుభావుడు స్థాపించి మమ్మల్ని అందరి చేత సేవకు ముందుకు తీసుకువెళ్ళినటువంటి ఆ బ్రహ్మస్వభవనం కాశీలో కూడా శాస్త్రి గారి శతజయంతి సభను నిర్వహించుకున్నాం. తర్వాత చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. వచ్చే నెల యాదాద్రి దేవస్థానంలో సత్యనారాయణ శర్మ గారి నేతృత్వంలో జరుగుతోంది. మార్చి పద్నాలుగు పదిహేను తేదీల్లో భాగ్యనగరం రవీంద్ర భారతిలో దాని యొక్క సమాపనోత్సవం అత్యంత వైభవంగా జరగబోతోంది. ఇలా అనేక చోట్ల భాగ్యనగరంలో కూడా ఆ సభలు నిర్వహిస్తున్నారు. అలాంటి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి యొక్క శతజయంతి సభ భువనేశ్వరి పీఠంలో కూడా లలితామతి శర్మ గారు గత నెల పట్లూరులో మా సోమయాజులు గారి గ్రామంలో బ్రహ్మానంద తీర్థస్వామి వారి బృందావనంలో అక్కడ ఆ ప్రదేశంలో కూడా సభలు జరిగాయి. ఆ స్వామివారికి సంబంధమున్న, ఆ స్వామివారు వేదశాస్త్ర సభల్లో పాల్గొన్న ఆ స్వా శాస్త్రి గారు యొక్క ఆనవాళ్లు ఉన్నటువంటి ఆ అన్ని ప్రాంతాల్లో కూడా ఆశ్రమాల్లో ఆ క్షేత్రాల్లో ఈ సభలు నిర్వహించుకుందాం అన్న సంకల్పంతో ఇక్కడ నూట ఇరవైవ జయంత్యుత్సవం జరుగుతున్నప్పుడు ఈ ప్రాంతంతో కూడా అవినాభావ సంబంధం ఉన్నటువంటి శాస్త్రి గారి శతజయంతి సభను ఇక్కడ కూడా నిర్వహిస్తామని వారు ఇద్దరు సోదరులు నిర్వహించడం, ఇంతమంది మహానుభావులు ఇవాళ రావడం, స్వామివారి శోభాయాత్రగా వారి చిత్రపటంతో మనమంతా వారిని ఊరి చేయడం, ఇటు తర్వాత బహుశా నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ మా పాండురంగాశ్రమ నిర్వాహకులు ఇక్కడ ఉన్నారు, అక్కడ కూడా ఒక సభను ఏర్పాటు చేసుకుందామని వారు కూడా ముందుకు వచ్చారు. ఒక సందర్భాన అక్కడ కూడా ఒక సభను అనువైన సమయంలో నిర్వహించుకుందామని, ఇంకా ఎవరైనా మార్చి లోపల ఎక్కడైనా వారిని సంస్మరించుకుని స్తుతించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఇవాళ వారి కుమారులైనటువంటి విఖ్యాత వేదశాస్త్ర పండితులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖలో సంచాలకులుగా పదవీ విరమణ చేసి అనేక విభాగాలకు అధిపతిగా పనిచేసి బగళాముఖి శక్తిపీఠమని ఒక అరుదైన అపురూపమైనటువంటి శక్తిపీఠాన్ని వారు స్థాపించి వారికి నిర్వాహకులుగా ఆ జీవితాన్ని అమ్మవారి సేవకే అంకితమైనటువంటి శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు ఈ శతజయంత్యుత్సవ సభల్లో అందరికీ మార్గదర్శనం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూర్చున్న దత్తన్న కానీ ఇంకా అందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి క్రతువులో భాగస్వాములై అందరము ముందుకు వెళుతున్నటువంటి తరుణంలో ఇవాళ స్వామివారి జీవన రేఖలను, స్వామివారి యొక్క అనేక భిన్న పార్శ్వాల్లో వైదుష్యాన్ని మనకందరికీ కూడా అందించవలసిందిగా బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారిని సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నా. శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు.
ఓం నమః పరమహంసాస్వాదితచరణకమలచిన్మకరందాయ భక్తజనమానసనివాసాయ శ్రీరామచంద్రాయ విశ్వసర్గ విసర్గాది నవలక్షణలక్షితం శ్రీకృష్ణాఖ్యం పరం ధామ జగద్ధామ నమామ తత్. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. జగదంబాయి నమః. ఇవాళ ఒక అద్భుతమైనటువంటి క్షేత్రానికి రావడం మొదటగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇంతకు పూర్వం అంటే మా గ్రామానికి దగ్గరనే అయినప్పటికీ ఇంతకు పూర్వం ఎప్పుడూ ఈ ఆశ్రమానికి రావడం జరగలేదు. అయితే ఎంత పవిత్రమైన క్షేత్రం అంటే అనుకున్న సమయానికి పదిన్నరకే వచ్చేసాయి ఇక్కడికి. కానీ మరి ఆ స్వామివారు మొట్టమొదటి వచ్చావు కదా, ఈ చుట్టుపక్కలంతా తిరుగుమని ఏమిటో తెలియదు, కానీ నా కారు ఎటు వెళ్ళిందో నాకే తెలియదు. ఒక అరగంట తర్వాత మళ్ళీ ఈ మొత్తం పుణ్య ఈ పవిత్ర క్షేత్రం అంతా చుట్టూ తిరిగి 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 మళ్ళీ పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చాను. అనుకున్నాను స్వామి పొరపాటు జరిగింది అంటే ఇంత సన్నిధిలో ఉండి కూడా మరి ఇంతకాలం నీ దర్శనం చేసుకోకపోవడము నిజంగా ఒక రకంగా ఇవాళ జరిగింది సరి అయింది అని అనిపించింది. మహాపురుషుల యొక్క జననమే లోక శ్రేయస్సు కోసం జరుగుతుంది. అఖండానంద యతీంద్రుల గురించి మా దత్తాత్రేయ శర్మ గారు అద్భుతంగా చెప్పారు. సమయం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అంటే జగద్గురువులు, ఉభయ జగద్గురువుల యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు మనందరి యందు ఎప్పుడూ ఉండుగాక అని ఒకసారి శృంగేరి జగద్గురువులను స్మరిస్తూ, ఈ మహాపురుషుల యొక్క ఔన్నత్యాన్ని గురించి చెప్పడానికి ముందు చిన్న కథ ఒకటి. శృంగేరి జగద్గురువులు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి యొక్క గురువుగారు చంద్రశేఖర భారతి స్వామివారి దగ్గర ఒక చిన్న సంఘటన జరిగింది. ఇంతకుముందు స్వామివారి ఉపన్యాసం వింటుంటే ఆ కథ చెప్పాలనిపించింది. స్వామివారు ఏమన్నారంటే, ఈ వేరే వృత్తుల నుంచి మనస్సును మరలించి అనన్యమైన వృత్తి, తదేక వృత్తి పెట్టాలి అని ఒక మాట వారి ఇంటర్వ్యూలో వచ్చింది. అసలు అప్పటి వరకు నాకు మనస్సులో ఏవో మాట్లాడదామని ఉండింది, కానీ జగ ఈ అఖండానంద యతీంద్రులు చెప్పిన వృత్తి నివృత్తి, అన్యత్ర ఉన్నటువంటి వృత్తి నివృత్తి చేసేటువంటి ఒక ఇంటర్వ్యూలో వారు చెప్పిన అద్భుత మహావాక్యము యొక్క శ్రవణం అయిన తర్వాత చంద్రశేఖర భారతీ స్వామివారు శృంగేరి జగద్గురుల యొక్క దగ్గర జరిగిన ఒక చిన్న కథ సంఘటన. వారి దగ్గరికి ఓ భక్తుడు ఒకసారి వచ్చాడట. వచ్చి కోట్లు సంపాదించాడు వాడు. కర్ణాటక నుంచి బెంగళూరు ఆ ప్రాంతం నుంచి వచ్చాడు. శృంగేరికి వచ్చి స్వామివారిని దర్శించుకొని కూర్చున్నాడు. కూర్చొని, గురువుగారు, నేను కోట్లు సంపాదించాను, ఇంకా కోట్లు సంపాదిస్తూనే ఉన్నాను, కానీ నా మనస్సు ఎక్కడా మరి తృప్తి మాత్రం పొందడం లేదు, ఏమిటి కారణము అని గురువుగారిని అడిగాడట. గురువుగారు చిరునవ్వు నవ్వి, అంటే నువ్వు అన్నీ అన్నీ చూశాక ఇక్కడికి వచ్చావా, ఇంకా చూస్తూ ఉన్నావా అన్నాడట. అన్నీ చూశాను చూశాను, కానీ ఎందుకో తృప్తి లేక గురువుగారి సన్నిధికి వచ్చాను అని అన్నారట. వచ్చినప్పుడు స్వామివారు ఈ రకంగా అడిగి ఓ కథ వారికి చెప్పారట. ఏమిటి ఆ కథ అంటే, ఒక రాజుగారు, ఓ రాజ్యానికి రాజుగారు ఉన్నారట. వాడి వాడికి చెప్పాడు ఈ కథ. ఆ రాజుగారు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడట, చాటింపు. ఏమి ఏమి చాటింపు వేశాడు అంటే, రేపు ఉదయం నేను ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నా ఉద్యానవనంలో కూర్చొని ఉంటాను. నన్ను ఎవరైతే మొట్టమొదటి వచ్చి ఉద్యానవనంలో చూస్తారో వాళ్లకు ఈ రాజ్యం మొత్తం నేను ఇచ్చేస్తాను అని ఒక చాటింపు వేయించాడు. స్వామివారు స్వయంగా చంద్రశేఖర భారతీ స్వామివారు ఆ శిష్యుడికి చెప్పినటువంటి కథ, వృత్తి నివృత్తి కోసం వారు చెప్పినటువంటి అంశం ఇది. అయితే అనౌన్స్మెంట్ ఇచ్చేసారు. రాత్రి చాటింపు వేశారు, స్పష్టంగా చెప్పారు, ఉద్యానవనంలో ఫలానా చోట రాజుగారు కూర్చుంటారు, అక్కడికి మీరు వచ్చి ఎవరు మొట్టమొదటి రాజుగారిని దర్శనం చేసుకుంటారో ఈ రాజ్యం మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తా అన్నాడు రాజుగారు. ఇది పెట్టారు అని చెప్పి చెప్పారు. అందరూ చాటింపు విన్నారు. దాందేముంది, ఎంత పెద్ద పని అది, ఒక్క ముందే లేద్దాం, రోజు కన్నా అరగంట ముందు లేద్దాం మనం, లేచి పరిగెత్తుకుంటూ పోయి ఆ ఉద్యానవనము చెప్పారు, ఉద్యానవనంలో ఏ ప్లేసో కూడా చెప్పారు. కాబట్టి పరిగెత్తుకుంటూ మనం వెళ్ళిపోయి రాజుగారి దర్శనం చేసుకుందాం, రేపటి నుంచి రాజ్యానికి నేనే రాజును అని చెప్పి అందరూ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ అనుకున్నారట. అనుకొని అయిపోయింది, తెల్లవారింది, సూర్యోదయం అయింది. సూర్యోదయం కాగానే అందరూ కూడా సూర్యోదయం కాగానే అందరూ కూడా మెల్లమెల్లగా పరిగెత్తుకుంటూ ఆ ఉద్యానవనం దగ్గరికి వెళ్ళారు. లోపలికి వెళ్తున్నారు. ఇక అయిపోయింది, రాజుగారిని చూస్తాను, చూస్తే ఈ రాజ్యానికి నేనే సర్వాధికారిని అని చెప్పి అనుకుంటూ ఆ ఉద్యానవనం దగ్గరకి అందరూ వెళ్ళారు. రాజుగారు కూడా అదే చాటింపు వేశాడు, ఎవరు ముందొచ్చి చూస్తారో రాజ్యం వాడికి ఇస్తా అన్నాడు. ఇంకేమి ఏదో యుద్ధం చేయండి, ఎవడు గెలుస్తాడో ఏం పెట్టలే, ఆయన సింపుల్గా పెట్టాడు. వచ్చి చూస్తే వెళ్ళారు. వెళ్ళగానే మరి సెక్యూరిటీ ఉంటుంది కదా, వాళ్ళంతా కూడా వీళ్ళని చెక్ చేసి ఒకరొకరిని ఒకరొకరిని లోపలికి పంపిస్తున్నారు. లోపలికి వెళ్ళారు. వెళ్తూ ఉన్నారు జనాలు, పరుగు పెట్టుకుని లోపలికి పరిగెడుతూ వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఏం జరిగిందంటే, వాళ్ళు ఉద్యానవనంలో అడుగు పెట్టగానే, ఎందుకంటే అది మన మన మున్సిపల్ పార్కు కాదు కదా, ఓ మహారాజు గారు ఆనాటి కాలంలో ఓ మహారాజు గారి యొక్క వనమాయ. ఆ లోపలికి వెళ్ళగానే అద్భుతమైన దృశ్యాలు కనపడుతున్నాయి. గేట్లో ఎంటర్ కాగానే ఓ పక్క అద్భుతమైనటువంటి శిల్పకళా సంపద, మరో పక్క బంగారు ఆభరణాల యొక్క మరి మా మిగతా రాసులు, రత్న వైడూర్యాలు, అదేవిధంగా అందమైన స్త్రీ స్త్రీలు తిరుగుతున్నారు, అందమైన పురుషులు తిరుగుతున్నారు. వీడు లోపలికి ఎంటర్ అయ్యాడు. ఈ లోపలికి ఎంటర్ కాగానే వీడి దృష్టి ఏమైందంటే ఇటు అటు చూసి చూసి అన్నీ కనపడుతున్నాయి. అబ్బా ఏమున్నాయి, ఆ రాజుగారిని టైం ఉంది కదా, రాజుగారు చూడవచ్చు, ముందైతే ఇవి మళ్ళీ వేరే వాడు వచ్చి వేసుకుంటాడో ఏందని చెప్పి అటు ఇటు పరిగెత్తి ఎవడికి దోచింది వాడు. కొంతమంది బంగారం, కొంతమంది వజ్రాలు వైడూర్యాలు వేసుకున్నారు, కొంతమంది యువకులు అమ్మాయిల వైపు పరిగెత్తారు, యువతులు అబ్బాయిల వైపు పరిగెత్తారు. మొత్తానికి పరిగెత్తున్నారు. అయితే కాలం గడుస్తూనే ఉంది కథలో. కా ఇలా గడుస్తూ ఉంటే ఏం జరిగింది అంటే, ఏం జరిగింది అక్కడ అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మళ్ళీ ఈ సమయం జరుగుతూనే ఉంది. సెక్యూరిటీ మళ్ళీ ప్రవేశం జరిగింది లోపలికి. సెక్యూరిటీ మళ్ళీ వచ్చాడు. వచ్చి నాలుగు అయిపోయింది, మీరు సమయం లేదు, బయటికి వెళ్ళిపోమన్నాడు. తొమ్మిది నుంచి నాలుగు అని చెప్పారు రాజుగారు. నాలుగు అయింది, మీరు బయటికి వెళ్ళండి అన్నాడు. ఆ వేసుకున్న మూటలు మూలలు అన్నీ బరువులు మోయలేక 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 గేటు దాకా వచ్చారు బయటికి పోదామని. మొత్తం పోయిన వాళ్ళు ఎంతమంది పోయారో ఎంతమంది వచ్చారు వచ్చారు. వస్తే ఆ గేటు దగ్గర రాగానే వాడు సెక్యూరిటీ ఏంది అని అన్నాడు.
అదే లోపలనే తీసుకున్నావు, అవి తీసుకొని పోయే అధికారం మీకు ఎక్కడిదిరా, ఇక మొత్తం పడేయని చెప్పేసి మొత్తం అక్కడ పడేయించారు. వాళ్ళ అందరూ పడేయించి మళ్ళీ ఖాళీ చేతులతో మొత్తానికి వాళ్ళని బయటికి పంపించేశారు. వాళ్ళు బయటికి వచ్చారు. బయటికి అయ్యో అని నెత్తి కొట్టుకొని హర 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 ఎంత పని అయిపోయాయి, మనం ఇవన్నీ తీసుకున్నాం కదా, చక్కగా వెళ్ళిపోతే రాజుగారిని చూసేవాళ్ళం కదా, అవి చూడకుండా ఇవన్నీ తీసుకొని ఇవి కూడా మళ్ళీ వచ్చాం కదా అని చెప్పాడు. ఏమర్థమైందిరా అంటే అలా చూస్తున్నాడు. ఏమీ లేదురా పిచ్చివాడా, ఆ ఉద్యానవన ప్రవేశమే నీ జన్మ పుట్టుక, ఉద్యానవన నిర్గమనమే నీ మరణము. ఆ లోపలికి ప్రవేశించినాక నువ్వు అటు ఇటు పరిగెత్తావు కదా పిచ్చివాళ్ళలాగా, అవే ఇతర వృత్తులు. స్వామివారు ఇప్పుడు చెప్పారు ఉపన్యాసంలో అద్భుతం. ఇది చంద్రశేఖర భారతి స్వామివారు చెప్పి వాడి మొత్తం మార్చారు. అది వాళ్ళ వారి ఇదే బెంగళూరులో మఠం, కోట్లకు అధిపతి వాడు. వస్తే వాడికి చెప్పినది వాడు ఇట్లా చూస్తున్నాడు. వాడు ఇతర వృత్తులు ఉన్నాయి కాబట్టి నేరుగా వెళ్ళలేకపోయావు. అసలు నేరుగా వెళ్ళి ఆ రాజుగారి దర్శనం చేసుకుంటే ఇవన్నీ నీ అయ్యేవి కదా. ఆయన చెప్పినటువంటి అక్కడికి వెళ్ళకుండా పిచ్చివాళ్ళగా ఇటు వెళ్ళి, ఆయన ఎవరు? భగవంతుడు. ముందు రోజు చాటింపులోనే చెప్పాడు ఆయన, నాకెవ్వడూ లేడు, నాకెవడి మీద కోపం లేదు, ద్వేషం లేదు, నమే ద్వేష్యోస్తి న ప్రియ, నాకు శత్రువు లేడు, మిత్రుడు లేడు, ఎవడు ముందు చూస్తే వాడికి ఇస్తాను. ఆ రాముడు అంతే, ఆ యోగీశ్వరుడు అంతే, ఎవరు ఆయన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే వాళ్ళే ఆయన ముఖ్యం. మరి ఏమైంది? ఉద్యానం అనే పుట్టుకలోకి వచ్చాము, ఉద్యానవనంలో ప్రవేశించాము, ఇతర వృత్తుల్లోకి వెళ్ళిపోయాము. అఖండానందులు చెప్పినట్టుగానే ఆ ఇతర వృత్తి నిర్గమనం జరగలేదు. ఎప్పుడు జరిగిందో పోయాక జరిగింది. అప్పుడు మొత్తం అన్నీ మళ్ళీ ఊడ్చుకొని ఆ వాడిని ఒట్టే ఖాళీగా వచ్చిన లోపలికి ఉద్యానవన ప్రవేశం ఎలా చేయించాడో ఉద్యానవన నిర్గమనం అలాగే జరిగింది. ఆ మధ్యలోకి వచ్చాక అది ఉద్యానవన దేవుడిని చూడలేకపోయారు. నమే ద్వేషో స్థిర ప్రియ అని ఏ రాజుగారైతే ఉన్నాడు ఆయన ఎవరు లేరని చెప్పి చెప్పారు. అలాగే పరమేశ్వరుడు కూడా ఎవడు ఇష్టమైన వాడు ఎవడు లేడు. మరి ఎందుకు వెళ్ళలేకపోయాం అంటే ఒక అఖండానందుడనేటువంటి సూచన చేసేటువంటి గురువు లేకపోవడమే మనకు మార్గాన్ని ఇతర వృత్తులకు వెళ్తుంది. ఈ సత్యాన్ని చంద్రశేఖర భారతీ స్వామి వారు చెప్పి, ఇప్పుడు చెప్పురా నీకు సంతోషం ఎక్కడ వస్తుందో. ఇతర వృత్తులకు పరిగెత్తావు, పుట్టావు, కోట్లు సంపాదించావు, ఏం చేశావు అన్నీ నేను అక్కడ ఎన్ని ఫ్యాక్టరీలు ఓపెన్ చేశాను, బెంగళూరులో బాగానే అయిందా, ఎంత రెవెన్యూ ఇది చూసావు తప్ప నువ్వు ఏనాడు మరి అసలు భగవంతుడు నా పుట్టుక ఎందుకు ఇచ్చాడు, ఇది ఉద్యానవనంలోకి ప్రవేశం ఎందుకండి? వాణ్ణి చూడ్డానికి. వాణ్ణే కనుక చూసుంటే కనుక నువ్వు ఇవన్నీ నీయే అయ్యేవి కదా.
మరి అంత అజ్ఞానంతో పిచ్చివాళ్ళలాగా ఉన్నామంటే ఆ రోజు ఆ స్వామివారు చెప్పిన కథ ఇవాళ యోగీశ్వరుల యొక్క నూట ఇరవై ఎనిమిదవ నూట ఇరవైవ జయంతి కానీ నూట నూరవ జయంతి కానీ మనం చేసుకోవడానికి తాత్పర్యం ఏమిటి అంటే వీళ్ళ యొక్క ఉపదేశములు ఉద్యానవన ప్రవేశం, పుట్టుక రాగానే చక్కగా భగవన్నామ స్మరణ చేస్తూ భగవద్ దర్శనానికి ప్రయత్నం చేయమని చెప్పే సూచనలే ఈ జగద్గురుల యొక్క మార్గాలు. అందుకే వాళ్ళు మార్గనిర్దేశకులు అయ్యారు. అఖండానందులు కానీ, మన భావానంద యతీంద్రులు కానీ, మన ప్రాంతం నిజంగా చెప్పుకోలేకపోతున్నాం కానీ తెలంగాణ ప్రాంతంలో ఒకటి ఉన్న ఒక దౌర్భాగ్యం ఏంటంటే ఉన్నదాన్ని చెప్పుకోలేకపోతాం, చాలా ఉంది. కాబట్టి ఆ ప్రయత్నంలోనే అంటే ఇది చంద్రశేఖర భారతి స్వామి వారు చెప్పారు కాబట్టి మనం వృత్తుల నుంచి నివృత్తులం కావాలి. కానీ వృత్తుల నుంచి నివృత్తులం అయ్యేటప్పుడు కూడా పుట్టుక యొక్క పరమార్థాన్ని తెలుసుకొని పరమార్థానికి అనుగుణంగా మనుషులు కనుక నడిస్తే మనం అది సార్థకమవుతుంది. దానికి కారణం ఇటువంటి గురువులు, ఇటువంటి ఆశ్రమాలు, ఇటువంటి వాళ్ళ యొక్క జీవనం, వాళ్ళ యొక్క ఉపదేశములు తప్ప మరొకటి కాదు. ఇక నాన్నగారి గురించి ఒక రెండు మూడు నిమిషాలు చెప్పేసి, ఎందుకంటే వీళ్ళ పుట్టు అదే వారు ఇంటర్వ్యూ వింటుంటే ఆ వృత్తి నిర్గమనం వినగానే ఈ కథ గుర్తుకొచ్చింది. వృత్తి నిర్గమనం లేకనే ఇంతమంది ఇలా తయారైపోతాం. వృత్తి నిర్గమనం అయితే అన్నీ మనమే అవుతాయి. కాబట్టి అది రావాలంటే మాకు పాఠం చెప్పిన గురువుగారు కృష్ణజోషి గారు బెంగళూరులోనే శృంగేరి మఠంలో చదువుకున్నాను. వారు చెప్పేవారు, అన్ని శాస్త్రాలు పుస్తకానికి బుద్ధికి బంధం ఉంటే సరిపోతుందట, ఒక్క వేదాంతం మాత్రం అనుభవానికి సంబంధం ఉంటే మాత్రమే వేదాంతం అర్థమవుతుందట. కాబట్టి మరి ఇది వేదాంతం కాబట్టి ఇది ఇది అనుభవంలోకి రావడానికి టైం పడుతుంది, కానీ అనుభవంలో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయడానికి మాత్రం టైం పట్టదు. అయినంత వరకు చేసుకోవడం అవసరం. ఇక మా నాన్నగారు అరవై తొమ్మిదవ ప్రాంతంలో అరవై దశకంలో ఈ ప్రాంతానికి చిన్న ఇటువంటి మహాపురుషులు ఎందరెందరో భక్తిభావాన్ని పెంపొందిస్తున్నారు. కానీ వేదశాస్త్ర విద్యల యొక్క స్వరూపము ఇక్కడ ఒకరిద్దరు అక్కడక్కడక్కడ ఉండేవాళ్ళు. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా మా ప్రాంతానికి చెప్పుకునేటువంటి శక్తి లేనందువల్ల అది వ్యక్తం కాక ఇతర ప్రాంతముల వారి దృష్టిలో ఈ ప్రాంతం వాళ్ళు కొంత అంటే చులకనగా చూడబడ్డారు. తెలంగాణ ప్రాంతం అంటే తప్పులు తప్పులు తడకలు మంత్రాలు చెప్తారు, అపస్వరాలని ఒకటి. తెలంగాణ ప్రాంతం వాళ్ళంటే వాళ్ళకి శబ్దాలు రావు, తల్లి శ్రాద్ధం పెడుతుంటే పుంలింగ శబ్దాలు చెప్పుకుంటూ చెప్తారు వాళ్ళు, అవి జరుగుతాయి అని వచ్చింది. ఇవన్నీ నాన్నగారు మా నాన్నగారు ఏంటంటే శృంగేరి పీఠానికి ఆస్థాన విద్వాంసులే కానీ భారతదేశంలో నలుమూలలా ఉన్నటువంటి నాలుగు పీఠముల యొక్క జగద్గురు సంస్థానాలకు ఆస్థాన విద్వాంసులుగా ఆ రోజు వారి గౌరవ గౌరవించబడ్డ వ్యక్తి కాబట్టి అన్ని ప్రాంతాలు చూసిన వారు కాబట్టి వారికి ఏమనిపించిందంటే ఈ తెలంగాణ ప్రాంతం కూడా దేనికి తీసిపోదు అని నేను నిరూపించాలి. నాకు నా బ్రాహ్మణ సమాజము మరి ఒక విలువ గలది, బ్రాహ్మణ గౌరవం లేదు, కేవలం దొరల ఇళ్లలో విస్తళ్ళు కుట్టేటువంటి జాతి కింద గమనించే బ్రాహ్మణ జాతి ఉపదేశానికి వృత్తుల్ని నిర్గమనం చేసి సరైన మార్గంలో నడిపించే జాతి బ్రాహ్మణ జాతి అని చెప్పాలనే ఉద్దేశం మీద ఏం చేశారంటే ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ పరిషత్తు అని ఒకటి స్థాపించారు. స్థాపించాక పరిషత్తు ద్వారా కార్యక్రమాలు జరుగుతుంటే ఇది కాదు, అపనింద ఏమిటి అంటే వీళ్ళకి స్వరము రాదు, శాస్త్రము రాదు, కాబట్టి ఆ రెండు పోవాలి నా సమాజానికి అంటే ఖచ్చితంగా ఒక పాఠశాల స్థాపించాలి అనుకున్నారు. శాస్త్రానికైతే తానున్నాడు, శబ్ద విభక్తులు చెప్పడానికి తాను ఉన్నాడు అనుకున్నాడు. మరి వేదం చెప్పడానికి కూడా ఇదే మార్గంలో ఉండే ఒక వ్యక్తి కావాలి అని ఆలోచన చేసినప్పుడు ఇంతకు మా దర్శన వెంకన్న గారు చెప్పినట్టుగా మనకు బ్రహ్మానంద తీర్థులు మా గురువుగారు పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్యస్వామి వారు అప్పుడే అధ్యయనం ముగించుకొని సంస్కృతాధ్యయనం కోసం నాన్నగారి దగ్గర రావడం, అప్పుడు వీళ్ళిద్దరు కూడా ఈ సంకల్పాన్ని ఏదో రకంగా మనం చేస్తే తప్ప ఈ ప్రాంతము మరి రేపు పొద్దున చెప్పుకోండి. ఎంతమంది చూడండి, ఒక్కొక్కరు ఒకరొకరు ఉద్దండ పండితులు, ఇవాళ ఎవరు ఈ ప్రాంతంలో ఉండే వేదశాస్త్ర పండితుల్ని ఎదిరించేవాళ్ళు లేరు. అంటే ఈ అంతకుముందు మాట్లాడే మాటలు లేవు అంటే కారణం ఆ మహాపురుషుడి యొక్క సంకల్పమే. ఆ సంకల్పంలో ఏం జరిగిందంటే ఆ ఉభయులు కలిసి పంతొమ్మిది వందల డెబ్భైలో ఆంధ్ర ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ పరిషత్తు పక్షాన ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యాపీఠము అని ఒక విద్యాపీఠాన్ని స్థాపించి అందులో వేదాధ్యయనానికి మా గురువుగారు మాణిక్యస్వామి వారు, శాస్త్రానికి మా నాన్నగారు చెప్తూ, అంతేకాదు ఆ పిల్లలు ఇవాళ చాలామంది చెప్తున్నారు మేము ఇటు జనరల్ ఎడ్యుకేషన్ ఇచ్చుకుంటూ మీకు సంప్రదాయాన్ని నేర్పిస్తామని చాలా వచ్చాయి. కానీ నాన్నగారు ఆ రోజుల్లోనే దానితో పాటు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో శంకరాద్వైత సంస్థ కళాశాల అని ఇంకోటి అనుబంధంగా పెట్టి తద్వారా ఏం చేశారంటే పిల్లలకి ఎంట్రన్స్ నుంచి బీఏ వరకు పరీక్ష ఇప్పించి ఇవాళ చాలామంది ఇక్కడ కూడా వచ్చున్నారు, చాలామంది ఉపాధ్యాయులుగా లెక్చరర్స్గా కూడా పనిచేస్తున్నారు. ఆ కోవలో పడ్డ నేను కూడా అటు శాస్త్రాధ్యయనం చేసి ఇటు డిగ్రీ చేసి నా అదృష్టం ఏందో పెద్దల ఆశీస్సులు ఏందో నేను నైంటీ వన్లో గ్రూప్ వన్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి డైరెక్టర్గా విద్యాశాఖలో విరమణ చేశారు. అంటే ఈ ప్రాంతము దేనికి తీసిపోదని చెప్పేవారి సంకల్ప సిద్ధి జరిగింది. అయితే సంకల్ప సిద్ధి జరిగింది కానీ ఇంకా జరగాల్సింది చాలా ఉంది, ప్రయత్నం చేస్తున్నారు మా చంద్రశేఖరుడు ముఖ్యంగా. ఇవాళ ఏ కాసుల అంటే వంశం ఏదో చెప్పుకొస్తున్నారో దాని పూర్ పూర్వాశ్రమంలో వారు కాసుల వారు అని చెప్తున్నారు. చిన్న తాతగారు వాడు కూడా అక్కడే చదువుకున్నాడు. ఇవాళ హైదరాబాద్లో ఒక ప్రాంతాన్ని అంటే ఈ ఈ సంస్కార సంస్కృతంగా చేస్తున్నాడు.
కాసుల వంశంలో పుట్టిన ఒక పిల్లవాడు చేస్తున్నాడు. అలాగే ఇంకా రామశర్మ, రామచంద్రమూర్తి వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే, మా పిల్లలు చెప్తారన్నమాట, దీనికి కారణం ఏంటంటే ఆ రోజున మా గురువుగారు కూడా అన్నారు, ఎక్కడో యాభై అరవై మంది విద్యార్థులు కూర్చొని వేదం చదువుతుంటే నేను ఆనందంగా మా గురుగారితో, మా నాన్నగారు అప్పటికే పరమపదించారు, మా గురుగారితో మాట్లాడుతూ, గురుగారు ఎంత అద్భుతంగా ఉంది, నాన్నగారు చూస్తే ఆనందపడేవాళ్ళంటే సత్యమేరా, కానీ ఇవాళ కుంభవృష్టి కురుస్తుంటే నాలుగు చుక్కలు చూస్తున్నాము, కానీ నాన్నగారు చేసింది ఎడారిలో నీటి బిందువులు పోశారా, ఆ రోజు ఇక్కడ ఏమీ లేదు. కాబట్టి ఆ మహాపురుషుడి యొక్క సంకల్పమే ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్న వేద పాఠశాల కానీ సంస్కృత పాఠశాల కానీ అన్నారు. వారి శతజయంతి ఉత్సవం వచ్చింది. ఆ శతజయంతిలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ద్వారా రెండు ప్రార్థనలు మన అంటే బ్రాహ్మణ సమాజానికి ఏమిటంటే, ఒకటి ఇంతకుముందు చంద్రశేఖర భారతీ స్వామి వారు చెప్పినటువంటి మార్గము ఏమిటంటే ఆధ్యాత్మిక దృష్టితో ధర్మాన్ని రక్షిస్తూ ముందుకెళ్ళండి అనేది ఒకటి. ఆ ధర్మాన్ని రక్షించడానికి ప్రతి వాళ్ళు కృషి చేయడం నెంబర్ వన్. నెంబర్ టూ ఏమిటి అంటే, ఒకవేళ సొంతగా చేయలేకపోతే ఎవరైనా ధర్మం కోసం ప్రయత్నం చేస్తుంటే వారికి చేయూత ఇచ్చి వారిని ముందుకు నడిపించండి అనేది రెండవది. ఇట్లా మేము ఏ అంశము మాట్లాడదలుచుకునే, అందుకే ఈ మొన్న ఫాల్గుణ బహుళ పంచమి రోజు నూరవ సంవత్సరం ప్రవేశించింది. విద్యార్థులమంతా ఏమనుకున్నామంటే ఈ సంవత్సరం అంతా ప్రతి మాసంలో ఓ చోట వారికి ఈ ఉత్సవాన్ని శతజయంతిని చేసి వారికి మన మనం స్మరించుకొని తద్వారా మళ్ళీ వారు చెప్పిన ఉపదేశాలు స్మరించుకుందాం అనుకున్నాం. కాబట్టి నేను ఈ సీతారామాశ్రమం వారికి కృతజ్ఞత ఎందుకు చెప్తున్నానంటే, దర్శనం వెంకన్న గారు అంటే నేను ఒక పత్రికలో చదివాను, నేను అది ఒక జస్ట్ ఒక స్మరిస్తా, ఒక కొన్ని ఏళ్ళు గడిచిపోయాకనట ఫలానా కాలంలో ఎవరు అంటే స్మరించుకునేవాళ్ళు మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు, వెంకటరమణ శర్మ గారు అని చెప్పి దాంట్లో ఓ వ్యాసంలో చదివా. అంటే ఇంకొక వంద సంవత్సరాల తర్వాతనట ఫలానా సంవత్సరంలో ఎవరు ఏం చేశారు అంటే ధర్మం గురించి మాట్లాడిన వాళ్ళని చెప్పేది వాళ్ళ గురించి వచ్చింది. వారు ఒక మాట అన్నారు నాతో, అన్నయ్య నాన్నగారు ఈ ప్రాంతంలో అందరికీ పరిచయం, శిష్యులు చేయండి మీరు వారి ఉత్సవాన్ని, సంతోషమే, కానీ శిష్యులు కాకుండా కొద్దిమంది ఆశ్రమాల్లో వారి శతజయంతి చేస్తామంటున్నారు, కాబట్టి మనం అక్కడ కూడా వెళ్ళి ఆ శతజయంతి శతజయంతి ఉత్సవాలు జరపాలి అని వారు చెప్తేనే అదే నాను అంతకన్నా భాగ్యం ఏముంది వెంకన్న, మీరు సంకల్పం చేస్తున్నారు, మరి ఇలా సీతారాశ్రమంలో ఇవాళ నాన్నగారిని స్మరించుకోవడం, నాన్నగారికి మాసాయిపేటకి దగ్గర సంబంధం, ఎన్నిసార్లు వచ్చిపోయి ఉంటారు, నేను ఇవాళ వచ్చాను కానీ వారు ఎన్నో ఎన్నో పర్యాలు వచ్చిపోయి ఉంటారు. ఈ ఈ సందర్భంగా జగద్గురుల యొక్క ఆదేశాల మేరకు, నాన్నగారి సంకల్పం మేరకు వారి శిష్యులమైన మేమందరం కూడా మేము ఆ పద్ధతిలో జీవిస్తున్నాము, ఇతరులు జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి మా ప్రార్థన ఏమిటంటే అందరూ ధర్మంగా జీవించండి, ధర్మాన్ని ఆచరించండి, ధర్మానికి చేయూతను ఇవ్వండి. హర హర మహాదేవ హర.
ధన్యవాదాలు.